హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా ఈ విధంగా కుక్కర్లో ప్రిపేర్ చేసుకోండి. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న మూడు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలను మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చిలికల్లాగా కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకున్నది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేలోపు ఇక్కడ ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని ఈ విధంగా మీడియం సైజు ముక్కల్లో కొట్టించుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల కర్రీ అనేది నీచు వాసన లేకుండా ఉంటుంది. ఈ విధంగా మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి కర్రీని. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం కలుపుకోవాలండి. మటన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు బాగా మటన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంతవరకు బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా గెరిటతో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ పైకి తేలి ఈ విధంగా బాగా కూర మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులో ఒక పెద్ద టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీడియం సైజు టమాటాలు అయితే రెండింటిని వేసుకోండి. అలాగే ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మీ రుచికి సరిపడా మీరు కారం వేసుకోండి. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద టమాటా ముక్క మెత్తబడేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. టమాటా ముక్క బాగా మెత్తగా అవ్వాలి, అప్పటి వరకు కూడా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, టమాటా ముక్క కూడా బాగా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు పక్క స్టవ్ మీద ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని బాగా మరిగించుకొని పెట్టుకోండి. ఇలా కర్రీ బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం బాగా మరిగించుకున్న వాటర్ను ఇందులో వేసుకోవాలండి. వేడి నీళ్లు పోసుకోవడం వల్ల కర్రీ అనేది త్వరగా ఉడుకుతుంది, అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఒక ఆరు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకి ముక్క అనేది మెత్తగా చక్కగా ఉడికిపోతుంది. ఈ కర్రీ ఉడికేలోపు మనం పక్క స్టవ్ మీద మసాలాకి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ షాజీరా, ఒక మూడు యాలకులు వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు లవంగాలు, ఒక ఇంచు ఇంచున్నర వరకు దాల్చిన చెక్క వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఏవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలండి. అలాగే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము వేస్తున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని మెత్తగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక ఇంచు అల్లం తీసుకొని ఈ విధంగా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇంతకుముందు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. ఇప్పుడు ఈ కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకుంటే కర్రీలకు సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ ఆరు విజిల్స్ వచ్చినాయి అండి. ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, కర్రీ అయితే ఈ విధంగా ఉందండి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలాని వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద ఉంచాలండి. మసాలా ఇలా చేయడం వల్ల కర్రీ అనేది గ్రేవీగా గుజ్జు గుజ్జుగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఫైనల్గా ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ విధంగా చివర్లో కొంచెం కరివేపాకు వేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి.
ఇలా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ అండి. ముక్క కూడా చూడండి, చాలా మెత్తగా ఉడికింది. ఆరు విజిల్స్ వస్తే కనుక సరిపోతుందండి. ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ. మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ వాళ్ళు అలాగే మా నానమ్మ వాళ్ళు కూడా సేమ్ ఇలానే చేసేవాళ్ళండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.